ఇతను ఇండియాకి చెందిన ఖాళీ. ఇప్పుడు వరకు ఓడిపోవడం అంటే ఏమిటో కూడా తెలియదు. పెద్ద పెద్ద వాహనాలనే విసిరి అవతల కొట్టేసే అంత కోపం ఇతనిది. ఇతను పాకిస్తాన్కు చెందిన ఖాన్. కొండలని పిండి చేసేస్తాడు. పెద్ద పెద్ద చెట్లను వేర్లతో సహా విసిరేస్తాడు. ఈయనకి ఓటమంటే ఏమిటో కూడా తెలియదు. ఖాళీకి ఇండియా వాళ్ళు శనగలతో కూడిన డ్రై ఫ్రూట్స్ ఆహారంగా ఇచ్చారు. పాకిస్తాన్ వాళ్ళు చికెన్ మరియు మటన్ ఇచ్చారు. ఫైట్ స్టార్ట్ అయింది. ఇద్దరులో ఎవరు తగ్గట్లేదు. మామూలు ఫైట్ కాస్త అతని సీరియస్గా మారింది. ఇద్దరు చాలా భయంకరంగా కొట్టు. ఇప్పుడు ఎవరు గెలిచారన్నది మీ చేతిలో. ఇద్దరికి సేమ్ పాయింట్స్ వచ్చాయి. ఇండియా గెలిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా సత్తా ఏంటో చూపించండి. లేదా పాకిస్తాన్ గెలిస్తే కామెంట్ చేయండి.